అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, రీసెంట్గా కొంతమంది పెద్దలు అలాగే మా ఫ్రెండ్స్తో కలిసి మా ఏసురావు నగర్ సమితి తరపున ఒక గోశాలకు వెళ్ళటం జరిగిందండి. కీసరగుట్టలోని గోశాలకి. అక్కడ కొన్ని వందల ఎకరాల్లో మామిడి తోట మధ్యలో పచ్చటి ఆరోగ్యకరమైన వాతావరణంలో ఊరికి కొంచెం దూరంగా ఎంతో అందంగా ఉందండి ఆ ప్లేస్ అంతా కూడా. అలాంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ గోశాలలో ఆ గోసేవ చేసుకుని అలాగే కొంచెం సేపు భజన చేసుకుని చాలా బాగా సంతోషంగా ఆ రోజంతా కూడా ఎంజాయ్ చేసి వచ్చామండి. ఈ వివరాలన్నీ కూడా పెద్దవాళ్ళందరూ కూడా ఈ గోసేవ గురించి, గోవు యొక్క ప్రాముఖ్యత గురించి, అలాగే అక్కడ సేవ చేస్తున్న పార్వతీ పరమేశ్వరుల లాంటి ఆ రామన్ గారి దంపతుల గురించి చాలా బాగా వివరించి చెప్పారండి. అసలు ఎప్పుడైనా సరే సంవత్సరానికి ఒక 2-3 సార్లు అలాంటి ఆహ్లాదకరమైన వాతావరణానికి వెళ్తే మనసు ఆనందంగా ఉంటుంది, అలాగే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఫ్రెష్ ఎయిర్ కదా అక్కడ. అక్కడ చాలా రకాల గోమాతలు ఉన్నాయండి. వాటన్నిటి గురించి కూడా చాలా వివరంగా తెలుసుకున్నామండి మేమంతా కూడా. అంతేకాకుండా మా సమితి పెద్దలు, కన్వీనర్స్ అందరూ కూడా గోమాతలకు కొంత గ్రాసాన్ని అంటే ఆహారాన్ని కూడా అందజేయటం జరిగిందండి. ఇవన్నీ మేము తెలుసుకోవటం కాకుండా మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నామండి. మీరు కూడా ఈ గోమాత వైభవాన్ని పూర్తి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఆనందించండి. గోశాలకి ఎంట్రన్స్లో వాకిట్లో చక్కగా ధనుర్మాసం ముగ్గులు వేశారండి. ధనుర్మాసం కదా ఇది. చక్కటి ముగ్గులు వేసి చక్కగా గొబ్బెమ్మలు పెట్టి దీపం అంతా కూడా పెట్టారండి. గోమాతలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ముక్కోటి దేవతలు, 33 కోట్లు, ముక్కోటి కాదు 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారని చెప్పి పెద్దవాళ్ళంతా చెప్తూ ఉంటారు కదా. అలాంటి గోశాల ముందు ఇలాగా ముగ్గులు పెట్టి ఇక గోమాతలు చూడండి చక్కగా రెస్ట్ తీసుకుంటున్నాయి అన్నమాట. అసలు వెళ్ళగానే కూడా అబ్బా ఎంత బాగుందో వాతావరణం, ఇలాంటి ప్లేస్లో మనమేనా వచ్చింది, ఇది కళా నిజమా అన్నట్టుగా అనిపించిందండి నాకు. ఎంత బాగుందో మనసుకి అసలు. వెళ్ళగానే వాళ్ళంతా చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారండి. గోశాల యాజమాన్యం వాళ్ళందరూ కూడా చక్కగా వెళ్ళిన తర్వాత అక్కడ గోశాల మధ్యలోనే ఒక పూజా మండపం లాంటిది ఏర్పాటు చేసి రాధాకృష్ణుల ఫోటో, అలాగే విగ్రహము, భగవాన్ sathya sai baba వారి ఫోటో, చంద్రశేఖర సరస్వతి స్వాముల వారి ఫోటో అవన్నీ పెట్టి దీపాలు అన్నీ పెట్టి పూజా మండపంలాగా ఏర్పాటు చేశారనమాట. 3 సార్లు ఓంకారం అలాగే గణపతి మంత్రం చెప్పిన తర్వాత కొంచెం సేపు భజన చేశామండి.
తర్వాత వెళ్ళిన మహిళలు అందరం కూడా గోమాతకి పసుపు కుంకాలతో అలంకారం మొదలుపెట్టామండి. పూజకి సిద్ధం చేస్తున్నాం అన్నమాట గోమాతని. అందరం కూడా వెళ్ళిన వాళ్ళందరం చక్కగా గోవు అన్ని భాగాల్లోనూ పసుపు కుంకాలు అలాగా రాసి గిట్టలకి వాటికి నూనెలు అవి ఇచ్చారు ఇలా రాయాలని చెప్పి. ఇలా అందరం కూడా చక్కగా పసుపులు కుంకాలు నూనెలు ఇవన్నీ రాస్తుంటే గోమాత అలా నిశ్చలంగా ఉందండి. అందరం ఇంత హడావిడి చేస్తున్న ఆ గోమాత మాత్రం అలాగా ప్రశాంతంగా నా పిల్లలే కదా చేస్తున్నారు అన్నట్టుగా ఎంతో చక్కగా హాయిగా అలా చేయించుకుందండి. అందుకేనేమో కదా స్త్రీని, భూమాతని, గోమాతని ఓర్పు సహనానికి ప్రతీకలుగా చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. ఇలా పసుపు కుంకాలతో అందరం అలంకారం చేసేసిన తర్వాత అప్పుడు అందరికీ కూడా గోమాత అష్టోత్తరము, నందీశ్వరుడు అష్టోత్తరము, ఈ రెండు అష్టోత్తరాలు ఇచ్చారండి. అందరం కలిసి చక్కగా చదువుతూ ఉంటే అందరం కూడా చక్కగా పుష్పాలతో అష్టోత్తర శతనామ పూజ అంతా కూడా చాలా శ్రద్ధగా భక్తులతో బాగా చేసుకున్నామండి.
స్వస్త్రే నమః, అమృతనాభ్యై నమః, సర్వదేవప్రియై నమః, సౌభాగ్యదేవతాయై నమః, యజ్ఞోపకారిణ్యై నమః.
ఇలా గోమాత అష్టోత్తరం అయిన తర్వాత నందీశ్వరుడికి కూడా అష్టోత్తరం కంపల్సరీ చదవాలని చెప్పి నందీశ్వరుడు అష్టోత్తరం కూడా చదువుకుని పూజ చేసుకున్నామండి. తర్వాత గోమాతకి నందీశ్వరుడికి కూడా అందరం కలిసి వస్త్రాలు సమర్పించామన్నమాట. గోమాతకి మహిళలందరం కూడా వస్త్రాలు సమర్పిస్తే, అలాగే నందీశ్వరుడికి పురుషులందరూ కూడా వస్త్రాలు సమర్పించి ఈ పూజను ముగించుకున్నామండి.
చదవండి. సాయిరాం కప్పండి, సాయిరాం అనండి సార్, పట్టుకోండి, దీన్ని పట్టుకోండి, కప్పండి, పట్టుకోండి.
ఇంతమంది ఇంత హడావిడి చేస్తున్న నందీశ్వరుడు కూడా, అంటే ఈ పూజలన్నీ అక్కడ వాటికి అలవాటు అనుకుంటండి. ఆ గోమాతకి నందీశ్వరుడికి చాలా ప్రశాంతంగా అలా చేయించుకున్నాయన్నమాట. చాలా బాగా చేయించుకున్నాయండి. అస్సలు ఏమీ అనలేదన్నమాట ఎవరిని కూడా. తర్వాత ఏఎస్ రావు నగర్ సమితి సర్వీస్ కోఆర్డినేటర్, అలాగే గోసేవ నారాయణ సేవ కోఆర్డినేటర్ శ్రీ వెంకట్రావు గారు మాట్లాడుతూ,
తోటి మన డాక్టర్ ఏఎస్ రావు నగర్ సమితి సభ్యులందరి సహకారంతో ఈ గోసేవా పూజా కార్యక్రమం రెండు కూడా బ్రహ్మాండంగా జరుపుకున్నాం కూడా. ఈ సందర్భంగా మన ఆస్థాన విద్వాంసులైనటువంటి శ్రీ జీవీఎన్ అవధాని గారు మన గోసేవ మహత్యం గురించి, ఈ గోసేవ ప్రాశస్త్యం గురించి, చక్కగా మనకి వివరిస్తారన్నమాట.
ఈ అష్టోశతనామాలని కూడా మనం చూసాం. పెద్ద పెద్ద ఫోటోలు గోవు ఉంటుంది, దాని మీద దేవతలు ఎక్కడైతే గిట్టల దగ్గర ఉన్నారో, ఎక్కడైతే గంగజోడ దగ్గర ఉన్నారో అవన్నీ కూడా ఆ పేర్లే అష్టోత్తరాల దగ్గర ఇలా ఉంది, పాదాల దగ్గర ఇలా ఉంది అంటూ రాశారు. అదే అష్టోత్తరంలో వచ్చింది. ఇంట్లో గోమాత విశిష్ట ఏం రాశారంటే, పృథివీపై గల సప్త తత్వాల కన్నా గోవుకు మిన్నైన స్థానం లేదు. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. తో మీరు గ్రాసం కనుక తినిపిస్తే, చిట్టు గాని తవుడు గాని ఏదైనా సరే బియ్యం బెల్లం కలిపి కానీ తినిపిస్తే పితృదేవతలు సంతోషిస్తారు. అది తద్దినం పెట్టినంత ఫలితాన్ని ఇస్తుంది అంటున్నారు వాళ్ళు. ఇప్పటికీ కూడా ఎక్కడన్నా ఆబ్దికాదులు పెడితే ఆ పిండాలు గోవు పట్టుకెళ్ళి ఇస్తారు. గోవు తింటే సర్వదేవతలు పితృదేవతలు తిన్నట్టే.
వాళ్ళ వల్ల ఈ చక్కని సేవా కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. మన రామన్ గారు చెల్లెమ్మ వాళ్ళ జీవితం అంతా కూడా ఈ గోసేవకే అంకితం చేశారు. ఈ రామన్ గారి కుటుంబం గురించి మన డాక్టర్ శివరామ శర్మ గారు క్లుప్తంగా వివరిస్తారు.
సాయిరామ్. మనం ఈరోజు చాలా అదృష్టమైనటువంటి దినంగా భావించాలి. ఎందుకంటే ఇటువంటి పుణ్యమైనటువంటి స్థలము మనకు దొరకడము, ఇంత ప్రశాంతంగా మనం అనుకున్న విధంగా గోసేవ చేయడం అనేటువంటిది మనకు నిజంగా ఉన్నటువంటి ఒక మంచి అదృష్టం అనుకోవాలి. ఇప్పుడు వచ్చేసి రామన్ గారిని గురించి చెప్తాను. ఆయన 1989లో చెన్నై నుంచి తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఆయన ఒక మెడికల్ రిప్రజెంటేటివ్గా ఉండినారు. తర్వాత ఆయనకు కంచి పరమాచార్య ఆధ్వర్యంలో ఒక నేతృత్వంలో ఆయనకు గోసేవ చేయాలని ఒక సందేశం దొరికింది. సో చెల్లమ్మ గారు, మన రామన్ గారు 1998 నుంచి గోసేవ మొదలుపెట్టారు. మొదలుపెట్టినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, తర్వాత గర్భిణీ స్త్రీలకు కానీ పిల్లలకు కానీ ఫ్రీ మిల్క్ ఇచ్చేవాళ్ళు. ఒక్కొక్కసారి దగ్గర దగ్గర 200 నుంచి 400 లీటర్స్ ఆఫ్ మిల్క్ ఇచ్చేవాళ్ళు. అట్లా 22 ఇయర్స్ ఇచ్చారు దగ్గర దగ్గర. తర్వాత ఇది వచ్చేసి మొత్తం 4 lakhs litres of milk, అంటే ఆవుల నుంచి వచ్చింది. మరి అట్లే ప్రజలకు సేవ చేస్తూ వాళ్ళు ఆ విధంగా ఇచ్చేవాళ్ళు. పార్వతీ పరమేశ్వరులే మన ఎదురుగా ఉన్నట్లు గుర్తుంచుకోండి ప్రత్యక్షంగా. తర్వాత ఇప్పుడు ప్రస్తుతము 89 కౌస్ను వీళ్ళు దగ్గర పెట్టుకున్నారు. అది
తర్వాత భగవాన్ బాబా వారి స్టూడెంటు, అలాగే గోసేవను ప్రోత్సహిస్తూ వెంకట్రావు గారితో కలిసి గోసేవ చేస్తున్న శ్రీ ప్రతాప్ గారు ఆయన గోసేవ గురించి ఇంతగా చేపట్టడానికి గల కారణాలను వివరిస్తూ,
శ్రీ సాయిరామ్.
నేను పుట్టపర్తికి ఫస్ట్ టైం ఎంటర్ అవటమే 1979లో వెళ్ళాను, జాయిన్ అయ్యాను. అదొక ఇది. జూలై 21 నాడు స్వామి సడన్గా మందిరంలో లోపల నుంచి వచ్చి దర్శనం అయిన తర్వాత అక్కడ దగ్గరలో కూర్చుని ఉన్నా, స్వామి అన్నారు రారా అన్నారు అని తన మర్సిడీస్ బెంజ్ కార్లో కూర్చోబెట్టుకుని ఫస్ట్ టైము రాధా పోనీ అన్నారు. అది స్ట్రైట్ తీసుకెళ్ళి గోకులంలో ఆపింది. That was my first experience. So ఆ రోజు నుంచి కూడా గోసేవ ఆ రోజే కాదు, ప్రతి ఈ నెల ప్రతి టైము నేను చేసుకుంటూనే ఉన్నాను. సో స్వామి అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు నమ్మరు, ఇక్కడ చూసినట్టే అక్కడ 366 ఉన్నాయి మాకు గో ఉంది గోకులం. It was a very blessing to me. And ఈరోజు మళ్ళీ నాకు ఈ అవకాశం దొరికింది.
తర్వాత గోసేవను స్థాపించి గోమాతలకు సేవ చేస్తున్న శ్రీరామన్ గారు కూడా కొంచెం సేపు మాట్లాడారండి. ఇలా ఎందుకు స్థాపించాలనిపించింది, ఎవరి ప్రేరణ వలన ఇలా చేస్తున్నది, అలాగే భగవాన్ బాబా వారితో ఆయనకున్న అనుబంధం ఎలాంటిది, అవన్నీ కూడా చాలా బాగా వివరించి మాట్లాడారండి. తర్వాత శ్రీ వెంకట్రావు గారు మాట్లాడుతూ,
ఈ గోసేవా మహాయజ్ఞాన్ని చక్కగా స్వామి ఆశీస్సులు జరుపుతున్నాం. ముందు ముందు కూడా ఇంకా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించాలని స్వామివారిని మరీ మరీ ప్రార్థిస్తూ మనందరికీ కూడా స్వామివారి అఖండ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని.
తర్వాత పెద్దలందరూ కూడా స్వామివారికి నీరాజన మంత్రపుష్పాలను సమర్పించారండి. మా సమితి తరపు నుంచి గ్రాసం నిమిత్తము అంటే గోధుమ పొట్టు, కందిపొట్టు ఇవన్నీ ఉంటాయి కదా, తెలగపిండి, ఇవన్నీ కూడా గ్రాసం నిమిత్తం మా సమితి తరపు నుంచి కొన్ని కేజీల ఆహారాన్ని గోమాతలకు సమర్పించుకున్నారండి. ఈ చక్కటి కార్యక్రమాలన్నీ ముగించుకుని మేము రిటర్న్ అవుతూ ఉంటేనండి, అక్కడ గోవులన్నీ కూడా మా వెనకాల వచ్చేస్తున్నాయండి. అవి కొంచెం సేపు వాటితో గడిపితే అవన్నీ మనల్ని ఓన్ చేసేసుకుంటాయట. అవి ఏమిటో బెంగపడ్డట్టుగా ఇలా మొహం అంతా పెట్టేసుకుని మా వెనకాల వచ్చేస్తున్నాయండి. మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇలా ఏంటి ఇలాగా అని మేము ఆశ్చర్యపోతుంటే ఆయన చెప్పారనమాట, ఇంతసేపు మీరున్నారు కదండి, వాటికి చాలా సంతోషంగా ఉన్నాయి, ఇప్పుడు మీరు వెళ్ళటం వాటికి ఇష్టం లేదని చెప్పి ఆయన చెప్పారండి. సరదాగా బుజ్జాయిలతో కాసేపు ఆడుకున్నామండి. మాకు కూడా రావాలనిపించలేదు అసలు, అంత బాగుందనమాట అక్కడ ఆ బుజ్జి దూడలు అవన్నీ కూడా. ఈ వీడియోని ఇంత క్లియర్గా మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటేనండి, ఎవరన్నా సరే మీలో ఎవరన్నా వీలున్న వాళ్ళు కనుక అక్కడికి వెళ్తే ఆనందానికి ఆనందం, చక్కటి గాలి, ఆరోగ్యం, అలాగే గోమాతకి సేవ చేసుకున్న అదృష్టం కూడా మనకి లభిస్తుందని చెప్పి మీతో ఇంత క్లియర్గా షేర్ చేసుకుంటున్నానండి.
ఎంతో ఆనందంగా గోమాతలతో అలాగే బుజ్జాయిలతో చాలా ఎంజాయ్ చేశామండి. రిటర్న్ అయ్యేటప్పుడు దారిలో చీర్యాల శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని కూడా దర్శించుకుని రావటం జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా? Thank you for watching.